ఇటీవల రెండు తెలుగు రాష్ట్రాలలో సంచలనంగా మారిన సస్పెన్షన్ దేవాదాయ శాఖ సహాయ కమిషనర్ శాంతి ఉదంతంపై దేవాదాయ శాఖ కొత్త ట్విస్ట్ ఇచ్చింది. గత కొన్ని రోజుల క్రితం శాంతి భర్త మదన్ మోహన్ తాను అమెరికాలో ఉండగా తన భార్య గర్భం దాల్చిందని దేవాదాయ శాఖ కమిషనర్కు ఫిర్యాదు చేశారు. ఈ ఫిర్యాదుతో సంచలనం కాగా ఎన్నో మలుపులతో ఈ వార్త వైరల్గా మారింది. ఈ నేపథ్యంలో శాంతి సైతం స్పందించి మీడియా సమావేశం ఏర్పాటు చేసి తన వంతు వాదన వినిపించారు. ఇలా మీడియాతో పాటు సోషల్ మీడియాలో సైతం ఈ వార్త హల్చల్ కావడం, మదన్ మోహన్ ఇటీవల హోంమంత్రి అనితను కలిసి తనకు ప్రాణరక్షణ కల్పించాలని కోరారు. ఈ విషయంపై తగు విచారణ నిర్వహించి తగు భద్రత కల్పిస్తామని ప్రభుత్వం తరపున హోంమంత్రి హామీ ఇచ్చారు. తాజాగా దేవాదాయ శాఖ సైతం ఈ విషయంలో జోక్యం చేసుకుంది. శాంతికి నోటీస్ సైతం జారీ చేసింది. ఈ నోటీస్కి 15 రోజుల్లోగా వివరణ ఇవ్వాలని కమిషనర్ సత్యనారాయణ ఆదేశించారు. ఇంతకు ఈ నోటీసులో ఉన్న విషయాల్లోకి వెళితే 2020లో దేవాదాయ శాఖలో ఉద్యోగంలో చేరే సమయంలో శాంతి తన భర్త పేరును మదన్ మోహన్ సర్వీస్ రిజిస్టర్లో నమోదు చేయించినట్లు ఈ నెల 17న నిర్వహించిన మీడియా సమావేశంలో తన భర్త సుభాష్గా వెల్లడించడం జరిగిందన్నారు. కాగా విడాకులు తీసుకోకుండా రెండవ పెళ్లి చేసుకోవడం జాబ్ సర్వీస్ రూల్స్కి విరుద్ధమని దీనిపై వివరణ ఇవ్వాలని కోరారు. మొత్తం ఈ నోటీసులో కొత్తగా 6 అభియోగాలు నమోదు చేయగా మరి వీటిపై శాంతి ఇచ్చే వివరణ ఏ విధంగా ఉంటుందోనన్న విషయం తెలియాల్సి ఉంది. ఏదేమైనా ఇటీవల వైరల్గా మారిన శాంతి ఉదంతంపై తాజాగా దేవాదాయ శాఖ నోటీస్ జారీ చేయడం కొత్త ట్విస్ట్ అనే చెప్పవచ్చు. ఇంతకు ఈ అభియోగాలకు శాంతి వివరణ ఎలా ఉంటుందో వేచి చూడాలి.